ఈ వీడియోలో మేము గణాధిపత్యం కథ కోసం చెప్పబోతున్నాం. ఒకసారి దేవతలందరూ మహాదేవుని వద్దకు వచ్చి ఇలా అన్నారు, ప్రభు, మాకు ఒక గణాల అధిపతి కావాలి. ఆయన వలన యజ్ఞాలు, పూజలు, వ్రతాలు అన్నీ సఫలమవ్వాలి, లేకపోతే అడ్డంకులు వస్తున్నాయి. అప్పుడు ఆ శివుడు ఒక నియమం పెట్టాడు. ఇప్పుడు ఎవరు తొలుత మూడు లోకాలను చుట్టి వచ్చేస్తారో వారినే గణాధిపతిగా నియమిస్తాను అని చెబుతారు. అలా ఆ పోటీలో గణేశుడు, కుమారస్వామి పాల్గొన్నారు. కుమారస్వామి తన మయూరంపై ఎక్కి వెంటనే లోకాలను చుట్టేందుకు బయలుదేరుతాడు. కానీ గణేశుడి వాహనం ఎలుక, అది నెమ్మదిగా ఉంటుంది. గణేశుడు ఆలోచించి ఇలా నిర్ణయించాడు, నా తల్లిదండ్రులైన శివపార్వతులే సర్వలోకాలు, వారిని ప్రదక్షిణం చేయడం అనేది అన్ని లోకాలను చుట్టినట్లే. ఇలా ఆయన శివపార్వతుల చుట్టూ మూడుసార్లు తిరుగుతారు. గణేశుని చూసి శివపార్వతులు చాలా సంతోషించారు. వెంటనే శివుడు ఇక ముందు గణేశుడే గణాధిపతి అని ప్రకటిస్తారు. ఏ పూజ, యజ్ఞం, వ్రతం మొదలుపెట్టినా గణేశుని ముందుగా పూజించకపోతే సఫలం కాదు. అప్పటి నుంచి గణేశుడు గణపతి, విఘ్నేశ్వరుడు, ప్రథమ పూజ్యుడు అయ్యాడు. గణేశుడు అనగా జ్ఞానం, బుద్ధి, విజయం. ఆయన్ను ముందుగా పూజించడం వలన అన్ని అడ్డంకులు తొలగుతాయి. అందుకే ప్రతి పూజలో, ప్రతి శుభకార్యంలో శ్రీ గణేశాయ నమః అంటూ మొదలు పెడతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.